డి న్యూస్ స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. నేర నియంత్రణ కోసం కనిగిరి పోలీసులు డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షించారు. కనిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని కనిగిరి పట్టణంలోని ముఖ్య ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలతో పోలీసులు నేర నియంత్రణ కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. బుధవారం నాడు కనిగిరి పట్టణంలోని కొండ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలను డ్రోన్ కెమెరాలతో వారు పర్యవేక్షించారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వ్యక్తులపై నిఘా ఉంచేందుకే డ్రోన్ కెమెరాలు వినియోగిస్తున్నట్లు ఎస్ఐ శ్రీరామ్ తెలిపారు.